Hi friends, welcome to Roja's kitchen. ఈరోజు కాలీఫ్లవర్ గురించి మనం తెలుసుకుందాము. కాలీఫ్లవర్లో అనేక పోషకాలు ఉన్నాయి. కాలీఫ్లవర్ను ఎక్కువగా తీసుకోవడం వల్ల వెయిట్ లాస్ అవ్వచ్చు. అలాగే దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. కాలీఫ్లవర్లో పోషకాలు చాలా ఉంటాయి. ఇందులో విటమిన్ సి, కే వలన కోలిన్ పుష్కలంగా ఉన్నాయి. ఎముకల ఆరోగ్యానికి తోడ్పడుతుంది. ఫ్రాక్చర్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. అలాగే నిద్ర, జ్ఞాపక శక్తి, కండరాల కదలికలో కోలిన్ పాత్ర పోషిస్తుంది. కాలీఫ్లవర్లో ఫైబర్ సమృద్ధిగా ఉంటుంది. కాలీఫ్లవర్ని ఎక్కువగా తినే వాళ్ళలో వృద్ధాప్య ఛాయలు చాలా తక్కువగా ఉంటాయి. మంటను తగ్గిస్తుంది, మెదడుని కాపాడుతుంది, వాపును తగ్గిస్తుంది. మీ శరీరం యొక్క సహజ డిటాక్స్ ప్రక్రియను మద్దతు ఇస్తుంది. శ్వాస సంబంధ వ్యాధులను రాకుండా చేస్తుంది. అలాగే కాలీఫ్లవర్ వల్ల కొన్ని ప్రమాదాలు కూడా ఉన్నాయి. కొంతమందిలో కడుపు నొప్పి, ఉబ్బరము, గ్యాస్ట్రిక్ లాంటి సమస్యలు వస్తాయి. అలాగే కాలీఫ్లవర్ని ఎక్కువగా తినడం వల్ల కొన్ని సాధారణ దుష్ప్రభావాలు ఉంటాయి. చాలామందికి తెలియదు. అవేంటో చూద్దాం. పులియబెట్టడం వంటివి ప్రేగుల్లో జరుగుతాయి. దీనివల్ల వాపు, గ్యాస్ట్రిక్ వంటి ప్రాబ్లమ్స్ ఏర్పడతాయి. కొందరికి ఎలర్జీస్ కూడా రావచ్చు. బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ మరియు వాపు కూడా రావచ్చు. థైరాయిడ్ సమస్యతో బాధపడేవారు ఈ కాలీఫ్లవర్ని మానేయడం మంచిది. దీన్ని తీసుకోవడం వల్ల T three, T four hormones పెరుగుతాయి. థైరాయిడ్ ఉన్నవాళ్ళు కాలీఫ్లవర్ తినకపోవడం చాలా మంచిది. కిడ్నీలో స్టోన్స్ ఉన్నవాళ్ళు, యూరిన్ ఇన్ఫెక్షన్ ప్రాబ్లమ్స్ ఉన్నవారు ఇవి తినకూడదు. ఇందులో కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి కిడ్నీలో రాళ్ళు ఉన్నవాళ్ళు, యూరినరీ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు తినకపోవడం చాలా మంచిది. యూరిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటే ఎప్పటికీ కూడా తినకూడదు. అలాగే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు కూడా తినకూడదు. ఇందులో పిండి పదార్థాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి యాసిడిటీ పెరుగుతుంది. అలాగే పాలిచ్చే తల్లులు కూడా కాలీఫ్లవర్ను తక్కువగా తినాలి. ఎందుకంటే ఇది అతిగా తినడం వల్ల తల్లిపాలు తాగి పిల్లలకు కడుపు నొప్పి వస్తుంది కాబట్టి చాలా వరకు తినకపోవడం మంచిది. కాలీఫ్లవర్ కంటే దాని ఆకులు ఎక్కువ మేలు చేస్తుంది. దీని కారణంగా ఎముకల నొప్పి, మోకాలు నొప్పి, బోలు ఎముకల వ్యాధితో బాధపడుతున్న రోగులకు కాలీఫ్లవర్ ఆకుల వినియోగం ఎంతో మేలు చేస్తుంది. అంతేకాకుండా ఇవి అనేక తీవ్రమైన గుండె జబ్బుల నుండి రక్షించడానికి చాలా సహాయపడుతుంది. చలికాలంలో ఎక్కువగా కాలీఫ్లవర్ మనకు దొరుకుతుంది కాబట్టి చాలామంది పచ్చళ్ళు, బజ్జీలు, అలా పరాటాలు చేసుకుంటారు. చాలామంది తెల్లటి భాగాన్ని మాత్రమే తినేందుకు ఇష్టపడతారు. కానీ దీని ఆకులు, వేర్లు కూడా అత్యధిక పోషకాలను కలిగి ఉంటుంది. చాలామంది కాలీఫ్లవర్నే వాడతారు, ఆకులను కట్ చేసి పడేస్తుంటారు. అలా ఎప్పటికీ చేయకూడదు. ఇందులో పుష్కలమైన ఐరన్, కాల్షియంతో పాటు ఫ్లవర్ కంటే రెండు రెట్లు ఎక్కువ ప్రోటీన్, ఫైబరు, ఫాస్ఫరస్ మూడు రెట్లు ఎక్కువ ఖనిజాలు కలిగి ఉంటుంది. కాబట్టి దీన్ని ఆకులు కూడా మనము వండుకొని తినాలి. జీర్ణశక్తిని అభివృద్ధి చేయడంలో, ప్రేగుల ఆరోగ్యాన్ని కాపాడడంలో కీలకమైన పాత్రను పోషిస్తాయి. కాలీఫ్లవర్ ఆకులు కళ్ళకు చాలా మేలు చేస్తుంది. వీటిలో విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. ఇవి పిల్లల పెరుగుదల అభివృద్ధికి అవసరమైనవి. పుల్లటి ఆకులను రోజు తీసుకోవడం వల్ల పోషకాహార లోపం ఉన్న పిల్లలకు ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. ఇది వారి ఎత్తు, బరువు, హిమోగ్లోబిన్ స్థాయిని కూడా పెంచుతుంది. రెగ్యులర్గా కాలీఫ్లవర్ తినడం వల్ల అధిక బరువుని అదుపులో ఉంచుకోవచ్చు. రక్తహీనతతో బాధపడే వాళ్ళకి ఇది మంచి ఔషధం అని చెప్పాలి. దీన్ని తీసుకోవడం వల్ల హిమోగ్లోబిన్ స్థాయిలు పెరుగుతాయి. అంతేకాదు, జుట్టు ఆరోగ్యానికి మంచి చేస్తుంది. జుట్టు ఒత్తుగా, పొడవుగా పెరగాలని కోరుకునే వాళ్ళకి ఇది మంచి ఔషధం. కాలీఫ్లవర్ ఆకులలో కాల్షియం సమృద్ధిగా ఉంటుంది. ఋతుక్రమం ఆగిపోయిన స్త్రీలలో వచ్చే సమస్యలను తగ్గించడంలో సహాయపడుతుంది. Thank you for watching. Please subscribe my channel.